గర్భసంచి తీపిచ్చుకుంటే ఏమవుతుంది? మనకి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? What are the future problems? మీరు ఆలోచిస్తే మన పెల్విక్ ఏరియాలో ఈ రెండు హిప్ బోన్స్ మధ్యలో కాంపాక్ట్గా ఉంటుంది మన బాడీ. అక్కడ పెద్దగా ఖాళీ స్పేస్ ఉండదు. పొట్టంతా ఖాళీ ఖాళీగా ఉంటుంది పేగులతో. బట్ పొట్ట కిందకు వచ్చేసరికి పెల్విక్ ఏరియాలో ముందు యూరిన్ సంచి ఉంటుంది, మధ్యలో గర్భసంచి ఉంటుంది, వెనకాల మోషన్ సంచి ఉంటుంది. ఇవి రెండింటి పక్కన హిప్ బోన్స్ ఉంటాయి. సో ఈ మూడు సంచులు ఒకదానికొకటి అంటుకుని ఉంటాయి. ఇప్పుడు మీరు ఆలోచించండి, మూడు మనం ఒకదాని వెనకాల ఒకటి ఇలా కాంపాక్ట్ గా ఒక సరిగ్గా ప్యాక్ చేసిన సూట్ కేస్ లాగా తయారయ్యాము. అందులోంచి మధ్యలోది మనం తీసేసాము. సో కొంతమందికి యూరిన్ సంచి దగ్గర లేదా మోషన్ సంచి దగ్గర కిందకి జారినట్టు ఉంటుంది, యూరిన్ లీకేజ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో గర్భసంచి ఒక మంచి సపోర్ట్ మెకానిజం మన యూరిన్ సంచికి, మోషన్ సంచికి. సో అది తీసేయడం మూలంగా ఈ సపోర్ట్ సిస్టమ్ దెబ్బతిని urinary leakage or gas pass చేస్తున్నప్పుడు లేదా మోషన్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కొంచెం కంట్రోల్ తప్పినట్టు ఉండొచ్చు. దాంతో పాటు యూట్రస్తో పాటు ఓవరీస్ కానీ మీ డాక్టర్ తీసేస్తే మీకు మెనోపాజ్ వచ్చేస్తుంది. తీసిన రోజే మెనోపాజ్ వచ్చేస్తుంది. మెనోపాజ్ అంటే approaching towards old age. So bones weakness, teeth weakness, జుట్టు ఊడిపోవడము, చర్మం రింకిల్స్ రావడము, వెజైనా డ్రైగా అయిపోవడము, ఎప్పుడు టయర్డ్గా నలతగా ఉండడము, ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో అవసరం అయితే తప్పించి మీరు గర్భసంచి తీపిచ్చుకోవడానికి అవాయిడ్ చేయండి. uterus removal గురించి మోర్ డీటెయిల్స్ ఇంకొక previous వీడియోలో చేశాము. You can also see that.